Singareni coal India కార్మికులు వారికి సంబంధించిన పెన్షన్ విషయంలో ఇప్పటే కార్మికులు అనేక మంది ఆందోళన చెందుతూ ఉన్నారు. వారికి సరిగా పెన్షన్ రాకపోవటం, సరైన టైంలో రివిజన్ చేయకపోవటం, ఎరియర్స్ చేయకపోవటం, ఇవన్నీ అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా పెన్షన్ పెంచటం కోసం అనేక ఆందోళన పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప ఒక పక్కన ఈ ఆందోళన జరుగుతూ ఉంటే ఇంకొక పక్కన ఈ ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ ఫండ్ని ప్రైవేట్ పెట్టుబడిదారులకి కట్టబట్టే పద్ధతిలో వాళ్ళ వ్యవహారం కొనసాగుతూ ఉంది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు ఏడు వందల ఇరవై ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలు ఈ పెన్షన్ ఫండ్ని Divas housing finance corporation limited అనే పెట్టుబడిదారుడు ఈ యొక్క ఫండ్ని పెట్టుబడిగా పెట్టుకు పెట్టించుకొని అక్రమార్గంగా పెట్టించుకొని వాటిని అతను దివాలా తీసి చేతులెత్తేసి ఈ యొక్క ఫండ్ని ఎగ్గొట్టే పని పనిచేశాడు. అంటే దివాలా తీసి ఎగ్గొట్టడానికి పనిచేస్తే దీని మీద బోర్డ్ ఆఫ్ ట్రస్టీ మీటింగ్ పెట్టి ఎజెండా పెట్టి దీని మీద ఎట్టి పరిస్థితులు దీన్ని వసూలు చేయాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో యూనియన్లు, అప్పుడు నాలుగు యూనియన్లు మాత్రమే ఉండే, A I T C, I N T C, H M S, B M S. I N T C బోర్డులో లేదు కొన్ని అని అనివార్య కారణాల వల్ల. అప్పుడు నాలుగు యూనియన్లలో మూడు యూనియన్లు మాత్రం దీని మీద డిమాండ్ చేసినాయి. బిఎంఎస్ అటెండ్ కాలేదు. అటెండ్ కాకుండా అసలు ఈ డబ్బు మిస్యూజ్ కావద్దు, ఎట్టి పరిస్థితుల్లో వాడి దగ్గర నుంచి వసూలు చేయాలి ఈ డబ్బు అని చెప్పేసి ఎజెండా పెట్టడానికి మొత్తం దశల వారీగా మొత్తం ఆ పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తూ ఉంటే, ముఖ్యంగా ఆ కమిషనర్తో, పెన్షన్ కమిషనర్తో పాటు మొత్తం ఈ యొక్క ఒత్తిడి తీసుకొచ్చి మొత్తం ఎజెండా పెట్టడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే దీన్ని పక్కదారి పట్టించినటువంటిది వాళ్ళు ఎవరే అంటే బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు దీని వెనకాల ఉండి పెద్ద కుట్ర చేసి ఈ యొక్క కేసును బయటికి రాకుండా చేశారు. దీన్ని ఇట్లా చేసిన దాన్ని దీన్ని పక్క వాళ్ళ మీదకి ఈ యొక్క నింద మోపటానికి ఈ ఈ యొక్క ఫైనాన్స్ కంపెనీ తీసుకున్న డబ్బు గత ప్రభుత్వం హయాంలో, బీజేపీ ప్రభుత్వం హయాంలో కాదంటున్నారు. ఇది వాస్తవం కాదు. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం హయాంలోనే రెండు వేల పదిహేనులోనే నుంచే ఈ డబ్బు ఈ దివాస్ హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీ వాడు ఈ యొక్క పెన్షన్ డబ్బుని పెట్టుబడిగా తీసుకున్నటువంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వంలో ఉంది. ఈ యొక్క కేసు వచ్చినాక ఈ కేసును మాఫీ చేయటానికి కూడా దాదాపు ఎలక్ట్రల్ బాండ్ పేరుతోని ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు దశల వారీగా తీసుకొని ఈ యొక్క కేసును మొత్తం కూడా బుట్ట దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ యొక్క ఎజెండాకే రాకుండా, బీఓటీలో ఎజెండాకే రాకుండా దీన్ని పక్కదారి పట్టినటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద దొంగే దొంగ అన్నట్టుగా దీన్ని బీజేపీ యొక్క కుట్రను భగ్నం చేయకుండా అడ్డుకోవటానికి బిఎంఎస్ వాళ్ళు ఆందోళన కార్యక్రమాలు చేసి అది సిబిఐ ఎంక్వైరీ అని అదే పేరుతోని అనేక పేర్లతో ఆందోళన చేశారు. ఏం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా అప్పుడు బయటకు వచ్చినటువంటి ఈ యొక్క కుంభకోణాన్ని వెలికి తీయటానికి ఏ బీజేపీ ప్రభుత్వానికి ఎందుకు వెనుక వెనక్కిపోతా ఉన్నారు? దాని వెనకాల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎలక్ట్రల్ బాండ్లు తీసుకొని దాన్ని మాఫీ చేయించింది కాబట్టి వాళ్ళు దీన్ని బయట బయటికి రాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అర్థమవుతా ఉంది. మరి ఇప్పుడు బిఎంఎస్ వాళ్ళు బోర్డ్ ఆఫ్ ట్రస్టీలోకి ఎజెండాకి రాకుండా చేస్తారు. కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు కార్యదర్శులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంత్రులు ముఖ్యంగా దీని వెనకాల ఉండి మొత్తం ఈ ఎలక్ట్రల్ బాండ్లు తీసుకున్న పాపానికి ఈ కార్మికులు కష్టార్జితం వచ్చినటువంటి డబ్బులు, కార్మికులు fifty percent, company fifty percent కలిపితే ఇప్పుడు జమ అవుతున్నాయి. మరి ఆ డబ్బుల్ని కూడా మొత్తం కాజేయటానికి ఈ బీజేపీ ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున బరి తెగించి కార్మిక డబ్బులను పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద సమగ్ర దర్యాప్తు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిన్న జరిగిన బోర్డ్ ఆఫ్ ట్రస్టీ మీటింగ్ లో కూడా బిఎంఎస్ వాళ్ళు పెద్ద ప్రగల్భాలు పలికారు. ఏంటంటే ఈ యొక్క ఫండ్ని బయటికి తెప్పించడానికి ఎజెండాలో పెడుతున్నామని పెడుతున్నారు. నిన్న జరిగిన ఎజెండాలో ఏం జరిగింది? నిన్న బోర్డ్ ఆఫ్ ట్రస్టీ మీటింగ్ లో ఎజెండాని పెట్టకుండా పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి, అక్కడ గొడవ కూడా జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని కనీసం ఈ బిఎంఎస్ తరఫున ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క నాయకుడిని ఏది అగి ఆశీష్ మూర్తిని ఆ బోర్డ్ ఆఫ్ ట్రస్టీ మీటింగ్లో అపాయింట్మెంట్ చేసుకోవటానికి తాపత్రయపడ్డాడు తప్ప కార్మికుల డబ్బు ఇటు అన్యాక్రాంతం అయిపోతుంటే దాని మీద ఎంక్వైరీకి డిమాండ్ చేయడానికి ముందుకు రాలేదనేది చెప్పుడు మాటలు ఇక్కడ బయట బాగా చెప్తారు. అక్కడికి పోయినాక మీటింగ్లో మాత్రం వాస్తవాలు బయటికి రాకుండా కప్పిపుచ్చడానికి ఈ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకనే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం మాకు ఆధారాలతో సహా ఉన్నాయి. దీని వెనకాల ఎట్ట కుట్ర జరిగింది, ఇరవై ఏడు పాయింట్ ఐదు కోట్ల కుంభకోణం ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్ తీసుకున్నదాన్ని కాగు రిపోర్టు కూడా ఉన్నది, డైరెక్ట్ కమిషనర్ రిపోర్ట్లు కూడా మా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి. దీని మీద సమగ్ర దర్యాప్తు, సిబిఐ ఎంక్వైరీ ఎవరు బీజేపీకి అనుబంధం ఉన్న జేబు సంస్థ అయిపోయింది ఇప్పుడు. అందుకనే సిబిఐ ఎంక్వైరీ కాదు, దీని మీద సిట్టింగ్ జడ్జి, అదేవిధంగా పా లేకపోతే పార్లమెంటరీ కమిటీ అన్న వేసి దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపి కార్మికులకు సంబంధించిన డబ్బును, పెన్షన్ డబ్బును మిస్యూజ్ కాకుండా ఉన్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వాస్తవాలు బయట పెట్టాలని చెప్పేసి సిఐటి కార్మికులు అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో చెప్పేది ఒకటి చేసేది ఒకటి నీతిగా బిఎంఎస్ వ్యవహరిస్తా ఉంది. దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం.